హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి గౌను. దీనికి మళ్ళీ పాయింట్ వస్తుంది, ఇట్లా వస్తుంది. ఇది సైజ్ వచ్చేసి సంవత్సరం రెండేళ్ళ పాప వరకు వస్తుంది. ఇట్లా ఉంటుంది డ్రెస్. ఇది వచ్చేసి డ్రెస్సు. ఇట్లా ఎన్నికల జిబ్బు ఉంటుంది. దీనికి హ్యాండ్స్ అయితే ఏం రావు, చిన్నపిల్లలకే ఒకటి హ్యాండ్స్ అయితే ఏం రావు. ఇట్లా వస్తాయి, ఇట్లా ఉంటుంది డ్రెస్. ఇది సంవత్సరం రెండేళ్ళ పాప వరకు వేయచ్చు. దీనికి వచ్చేసి పాయింట్ వస్తుంది, దీనికి వచ్చేసి పాయింట్ వస్తుంది. ఇట్లా ఉంటుంది. ఇది క్లాత్ వచ్చేసి షైనింగ్ క్లాత్, ఇట్లా ఉంటుంది. బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తుంది. దీని రేట్ వచ్చేసి టూ హండ్రెడ్, రెండు వందలు పడుతుంది దీని రేటు. ఇట్లా ఉంటుంది. ఇట్లా డ్రెస్ వైట్ ఉండే పిల్లలకి ఈ డ్రెస్ బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి గౌను. ఇది నెట్ గౌను, ఇట్లా ఉంటుంది. ఇది సంవత్సరం పాపకు ఉంటుంది, సంవత్సరం పాప వరకు వస్తుంది. ఇట్లా ఉంటుంది. ఇట్లా ఇది కూడా టూ హండ్రెడ్, రెండు వందలు పడుతుంది. సంవత్సరం పాపకు వస్తుంది నెట్ గౌను. పైన నెట్ ఉండే లోపల మాత్రం క్లాత్ ఉంటుంది. పాపకైతే ఏం కుచ్చుకోకుండా లోపల క్లాత్ ఉంటుంది, పిల్లలకైతే కుచ్చుకోదు. ఇట్లా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా వస్తుంది. ఈ విధంగా ఉంటుంది మోడల్ వచ్చేసి ఇట్లా. ఇది గౌను, నెట్ గౌను. ఇది కూడా సంవత్సరం రెండేళ్ల పాప వరకు వేయచ్చు. ఇది కూడా రేటు టూ హండ్రెడ్ పడుతుంది. ఇట్లా వస్తుంది. ఇట్లా నెట్ గౌను టూ హండ్రెడ్, సంవత్సరం రెండేళ్ల పాప వరకు వస్తుంది. ఇట్లా ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రెండు గౌన్లు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తుంది ఇట్లా. Okay friends.